హాస్పిటల్లో శారద చావు బతుకుల మధ్య ఉంటుంది. శారదకు సర్జరీ జరుగుతూ ఉంటే గగన్, పూర్ణి, భూమి వీళ్ళంతా కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. డాక్టర్ బయటకు వచ్చిన తర్వాత గగన్, డాక్టర్ ఇప్పుడు మా అమ్మకు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో డాక్టర్, ఆవిడ కండిషన్ చాలా క్రిటికల్గానే ఉంది, బతకడానికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి, మా ప్రయత్నం మేము చేస్తాము, ఆపై అంతా కూడా దేవుడిదే భారం అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. బ్లడ్ కూడా చాలా లాస్ అయింది కాబట్టి ఇమీడియట్గా బ్లడ్ ఎక్కించి ఆపరేషన్ స్టార్ట్ చేయాలి. ఆవిడ బ్లడ్ గ్రూప్ ఓ నెగిటివ్, అది చాలా రేర్ బ్లడ్ గ్రూప్, త్వరగా ఆ బ్లడ్ని అరేంజ్ చేసుకోండి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, డాక్టర్ నాది మా అమ్మది సేమ్ బ్లడ్ గ్రూప్ డాక్టర్, నేను బ్లడ్ ఇస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయితే రండి బ్లడ్ తీసుకొని ఇమీడియట్గా సర్జరీ చేసేస్తాము అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక ఆ విధంగా గగన్ శారదకు బ్లడ్ ఇచ్చి ఇక అక్కడ హాస్పిటల్లో దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటూ, స్వామి చిన్నప్పుడు మా నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం వల్ల నీ మీద నేను చాలా ఏళ్ల పాటు నమ్మకాన్ని వదిలేశాను. నేను నిన్ను పూజించకపోయినా మా అమ్మ మాత్రం ఏ రోజు కూడా నీ మీద నమ్మకాన్ని కోల్పోలేదు. ప్రతిరోజు కూడా నీకు పూజలు చేస్తూనే ఉంది. తనకంటూ ఎటువంటి సంతోషం లేకపోయినా నా కోసం, నా చెల్లెలి కోసం ఎంతో కష్టపడి మమ్మల్ని ఇద్దరిని పెంచి పెద్ద చేసి మా కోసమే తను బతుకుతూ వచ్చింది. అటువంటి మా అమ్మను ఎలాగైనా సరే బతికించు తండ్రి. ఈ ప్రపంచంలో మాకు మా అమ్మ తప్ప ఇంకెవరూ లేరు. ఒకవేళ మా అమ్మను మాకు దూరం చేస్తే అప్పుడు నేను నా చెల్లెలు కూడా నీ దగ్గరికి వచ్చేస్తాము అని చెప్పి గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. గగన్ అలా ఎమోషనల్ అవుతూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే, బావా బాధపడకు బావా, అత్తయ్యకి ఏమీ కాదు, అత్తయ్య క్షేమంగా తిరిగి వస్తారు అని చెప్పి భూమి గగన్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. మా అమ్మకు ఇలా జరగడానికి కారణమైన వాళ్ళు ఎవరైనా సరే నేను వదిలిపెట్టను అని చెప్పి గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఐసీయూలో శారదకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. మరోవైపు అపూర్వ ఆ శారదకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. పొరపాటున అది కానీ కోలుకొని ఆ కెమెరా సంగతి గగన్కి భూమికి చెప్పేస్తే ఆ గగన్ గాడు ఎట్టి పరిస్థితులను నన్ను విడిచిపెట్టడు. ఇన్ని సంవత్సరాలుగా నేను దాస్తున్న రహస్యాన్ని బట్టబయలు చేసి నన్ను కటకటాల వెనక్కు నెట్టేస్తాడు అని చెప్పి అపూర్వ ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఆ శారద ఎట్టి పరిస్థితులను కోలుకోకూడదు, హాస్పిటల్లోనే దాన్ని పైకి పంపించేయాలి అని చెప్పి అపూర్వ ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను నీకు ఒక ఫోటో పంపిస్తున్నాను. ఆ శారదకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అది బతకడానికి వీల్లేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీ మాట్లాడుతూ, హాస్పిటల్ బెడ్ మీద ఉన్న పేషెంట్ని లేపేయడం చాలా ఈజీ మేడం, మీరేం కంగారు పడకండి, ఒక అరగంటలో ఆవిడ్ని లేపేసి మీకు ఫోన్ చేస్తాను అని చెప్పి ఆ రౌడీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఎట్టి పరిస్థితులను మిస్ అవ్వకూడదు, పని పూర్తయిన వెంటనే నీ అకౌంట్లోకి పది లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తాను, సరిపోవంటే చెప్పు, ఇంకొక పది లక్షలు మొత్తం ఇరవై లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒసే శారద, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు బతకూడదే, నువ్వు బతికితే నాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అపూర్వ టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వస్తాడు. ఏంటి అపూర్వ, ఏంటి ఇంత టెన్షన్గా ఉన్నావు? నువ్వు ఇంత టెన్షన్గా ఉండడం ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు అని అంటూ ఉంటే, ఏం లేదు బావా, ఊరికే ఎందుకో తెలీదు ఉదయం నుండి కాస్త తలనొప్పిగా అనిపిస్తుంది, అందుకే ఇలా కాసేపు వాకింగ్ చేద్దామని అటు ఇటు తిరుగుతున్నాను అని అపూర్వ అంటూ ఉంటుంది. ఒంట్లో బాగోలేదా అపూర్వ, డాక్టర్ దగ్గరికి వెళ్దామా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అదేం లేదులే బావా, కాస్త కాఫీ తాగితే సెట్ అవుతుందిలే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో శరత్చంద్రకి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్ళిపోతాడు. మరోవైపు హాస్పిటల్లో శారదకు ట్రీట్మెంట్ పూర్తవుతుంది. డాక్టర్ గగన్ దగ్గరికి వచ్చి, మీ అమ్మగారికి ఆపరేషన్ సక్సెస్ అయింది, ఆవిడ కోలుకున్నట్టే అని చెప్పి అంటూ ఉంటే, చాలా thanks doctor, మీరు మా అమ్మ ప్రాణాలు మాత్రమే కాదు మా ప్రాణాలు కూడా నిలబెట్టారు, మాకంటూ ఈ ప్రపంచంలో మా అమ్మ తప్ప ఎవరూ లేరు అని గగన్ అంటూ ఉంటే, మీరు thanks చెప్పాల్సింది నాకు కాదు ఈ అమ్మాయికి, తనే కనుక టైంకి తీసుకురాకపోయి ఉండుంటే మేము ఆపరేషన్ చేసినా కూడా ఆవిడ్ని బతికించడం చాలా కష్టమయ్యేది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ భూమి వైపు ఎమోషనల్గా చూస్తూ భూమిని గట్టిగా హగ్ చేసుకొని, చాలా thanks భూమి, మా అమ్మ ప్రాణాలను కాపాడావు, నీ రుణం ఎప్పటికీ నేను తీర్చుకోలేను, మా అమ్మ అంటే మాకెంత ఇష్టమో నీకు తెలీదు అని చెప్పి అంటూ ఉంటే, అవును వదినా, నువ్వు మా అమ్మ ప్రాణాలతో పాటు మా ప్రాణాలను కూడా కాపాడావు, చాలా thanks అని చెప్పి పూర్ణి దండం పెడుతూ ఉంటే అప్పుడు భూమి, బావా పూర్ణి ఏంటి మీరు నాకు దండం పెడుతున్నారు, నేనేమైనా పరాయిదన్నా? అత్తయ్య అత్తయ్య మీద మీకెంత బాధ్యత ఉందో నాకు కూడా అంతే ఉంది, అత్తయ్యకి ఏమీ కాదు, మనమంతా కూడా తనని త్వరగా కోలుకునేలాగా దగ్గరుండి చూసుకుందామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ముసుగులో ఉన్న ఒక వ్యక్తి శారద రూమ్లోకి ప్రవేశిస్తాడు. అతను పాయిజన్ ఇంజెక్షన్ని శారద సెలైన్లోకి ఎక్కించి శారదను చంపే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇకప్పుడు గగన్ అది గమనించి, రేయ్ ఎవడ్రా నువ్వు అని చెప్పి అతన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే ఇకప్పుడు అతను సెలైన్లోకి ఇంజెక్షన్ ఎక్కించేసి అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు. ఇక వెంటనే గగన్ ఆ సెలైన్ని రిమూవ్ చేసి అక్కడున్న నర్స్కి వేరే సెలైన్ తెప్పించి పెట్టండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమిని శారదను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి బయటకు వెళ్ళి ఆ ముసుగులో ఉన్న వ్యక్తిని పట్టుకోవాలని ట్రై చేస్తూ ఉంటాడు. అలా పరిగెత్తి పరిగెత్తి గగన్ అతన్ని పట్టుకోగానే అతను కింద పడిపోతాడు. అతన్ని మొహం మీద గుద్దడంతో అతని మొహానికి గాయాలయ్యి రక్తం కారుతూ ఉంటాయి. రేయ్ మర్యాదగా నిజం చెప్పు, చెప్పకపోతే ఇక్కడే నిన్ను చంపేస్తాను. ఎవరు నిన్ను పంపించింది? ఎవరు మా అమ్మని చంపమని చెప్పింది? మా అమ్మను షూట్ చేసింది కూడా నువ్వే కదా. ఈరోజు నువ్వు అయిపోయావురా నా చేతిలో అని చెప్పి గగన్ అతన్ని చితక్ కొడుతూ ఉంటే, సార్ వద్దు సార్, నన్ను చంపొద్దు. మీ అమ్మగారిని షూట్ చేసింది నేను కాదు, కానీ మీ అమ్మగారిని ఇప్పుడు చంపమని చెప్పింది మాత్రం ఆ అపూర్వ అని చెప్పి ఆ రౌడీ చెప్పడంతో ఇకప్పుడు గగన్ అపూర్వ మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఆ రౌడీ గగన్ని తోసేసి అక్కడి నుండి పారిపోతాడు. తర్వాత గగన్ శారదకు ఎలా ఉందో చూద్దామని చెప్పి లోపలికి వస్తాడు. శారద చెయ్యి పట్టుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ అమ్మ అంటూ తన నుదుటిన ముద్దు పెడతాడు. శారద స్పృహలోకి వస్తూ ఉంటుంది. అమ్మ అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, రే గగన్, నేను కబోర్డ్లో ఒక పాత కెమెరా చూశానురా. ఆ కెమెరాలో ఆ అపూర్వ శోభచంద్ర గారిని అతి దారుణంగా చంపేసే వీడియో ఉంది అని చెప్పి శారద జరిగింది మొత్తం కూడా గగన్కి వివరిస్తూ ఉంటుంది. అపూర్వ ఇన్ని సంవత్సరాలుగా మన కుటుంబాన్ని నాశనం చేసిందిరా. ఏ తప్పు చేయని మీ నాన్నగారికి శిక్ష వేసి ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి మీరా మెడలో తాళి కట్టేలాగా చేసి ఆయనను ఒక కీలు బొమ్మలాగా ఆడించిందని చెప్పి శారద గగన్కి చెప్పడంతో ఇకప్పుడు గగన్ అపూర్వ మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇన్ని దారుణాలు చేసిన అపూర్వను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకూడదురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఆ ఆ అపూర్వ నిన్ను షూట్ చేయించింది, అంతేకాకుండా ఇప్పుడు కూడా హాస్పిటల్లో నిన్ను చంపడానికి రౌడీని పంపించింది. ఇన్ని దారుణాలు చేసిన ఆ అపూర్వ ఎట్టి పరిస్థితుల్లోనూ బతకడానికి వీల్లేదు. దాన్ని ఈరోజే ఈ క్షణమే చంపేస్తాను అని చెప్పి గగన్ ఆవేశంగా బయలుదేరి వెళ్తూ ఉంటాడు. బావా వద్దు బావా, దయచేసి ఆవేశపడకు అని చెప్పి అంటూ ఉంటే నన్ను వదలండి అని చెప్పి గగన్ భూమిని శివను వీళ్ళందరినీ కూడా తోసేసి అపూర్వ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. బావ అసలే ఆవేశంలో ఉన్నాడు అని చెప్పి భూమి ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య అని శారదాతో అంటూ ఉంటే వాడికి మామూలుగానే ఆవేశం ఎక్కువ, ఇప్పుడు ఆ అపూర్వ నా ప్రాణాలు కూడా తీయాలని తెలిసిపోయింది కాబట్టి వాడు ఎట్టి పరిస్థితులను ఎవరు ఆపినా ఆగడమ్మా, మనం ఏం చేయలేము అని శారద అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ వెళ్తూ ఉంటే అప్పుడు భూమికి ఏం చేయాలో తెలియక కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. మావయ్య మావయ్య అని శారద హాస్పిటల్లో ఉన్న విషయం, అలాగే గగన్కి అపూర్వ గురించి నిజం తెలిసిపోయిందని మొత్తం కూడా భూమి కృష్ణప్రసాద్కి చెప్పడంతో ఇక అప్పుడు కృష్ణప్రసాద్ శారద హాస్పిటల్లో ఉందా అని చెప్పి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ ఉంటాడు. ఆ రాక్షసి బతకూడదమ్మా, నా కొడుకు సరైన నిర్ణయమే తీసుకున్నాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, లేదు మావయ్య, ఇప్పుడు బావ ఆవేశంలో చేసే పని వల్ల బావ జీవితం కూడా నాశనం అవుతుంది. ఆ అపూర్వ అమ్మను చంపి తప్పు చేసింది, కానీ ఇప్పుడు అటువంటి అపూర్వను చంపి బావ జైలుకి వెళ్తే అప్పుడు మనందరి పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఏదో ఒక విధంగా మనం కష్టపడి ఆ కెమెరాని సంపాదించి దాన్ని పోలీసులకు అందజేస్తే అప్పుడు ఆ అపూర్వ సంగతి పోలీసులే చూసుకుంటారు. దయచేసి బావని ఆపండి మామయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. ఇంతలో గగన్ శరత్చంద్ర ఇంటికి వచ్చి వసే అపూర్వ బయటకు రావే అని అరుస్తూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏ గగన్, ఏంటి మా వదిన్ని పేరు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పి సరాసరి ఇంట్లోకి వచ్చేసావేంటి అని చెప్పి మీరా మండిపడుతూ ఉంటే, పిన్నమ్మ మీరు అమాయకురాలు, మీ మీద నాకు ఎటువంటి కోపం లేదు. అసలు మన రెండు కుటుంబాలకు మధ్య గొడవ జరగడానికి కారణం ఆ హంతకురాలు అపూర్వ, దాన్ని బయటకు పిలవండి అని గగన్ పిలుస్తూ ఉంటే అపూర్వ భయంగా కిందకు వస్తూ ఉంటుంది. వసే అపూర్వ, గత కొన్నేళ్లుగా మా నాన్న నాకు దూరం అవ్వడానికి కారణం, భూమికి తన తల్లి దూరం అవ్వడానికి కారణం నువ్వే కదని. ఎన్ని పాపాలు చేశావే డబ్బు కోసం, శోభచంద్ర గారి స్థానంలోకి రావడం కోసం ఆవిడ్ని పొట్టన పెట్టుకున్నావు కదే, నీలాంటిది బతకూడదు అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, రే గగన్ ఏంట్రా తాగి వాగుతున్నావా, ఏం మాట్లాడుతున్నావు, నా శోభను అపూర్వ ఎందుకు చంపుతుంది, అక్క అంటూ తనని ఎంతో ఆప్యాయంగా చూసుకునేది అని అంటూ ఉంటే, అలా అక్క అక్క అని పిలిచే వెన్నుపోటు పొడిచింది ఇది, నీకు డౌట్ రాకుండా ఉండడం కోసం అని చెప్పి ఇన్నేళ్లుగా శోభచంద్ర గారి ఫోటోకి దండాలు పెడుతూ మిమ్మల్ని అందరినీ కూడా గుడ్డిగా నమ్మిస్తుంది అని చెప్పి గగన్ శరత్చంద్రకు చెప్పడంతో ఇకప్పుడు శరత్చంద్ర, అపూర్వ ఆ గగన్ గారు చెప్పేదంతా నిజమా, నా శోభను చంపింది నువ్వా అని అంటూ ఉంటాడు. ఇది ఇలా ఎందుకు చెప్తుంది, దీన్ని ఇక్కడికి ఇక్కడే చంపేస్తే అప్పుడు అందరికీ మనశ్శాంతి లభిస్తుంది అని చెప్పి టేబుల్ మీదున్న కత్తి తీసి అపూర్వ గొంతు మీద పెట్టి, మర్యాదగా నిజం చెప్పవే, లేకపోతే ఇక్కడికిక్కడే నిన్ను చంపేస్తాను అని చెప్పి గగన్ బెదిరిస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇంతలో కృష్ణప్రసాద్ వస్తాడు. ఇక పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ వచ్చి, రే గగన్ వద్దురా, ఇది నిజంగా రాక్షసే. ఇన్నేళ్లుగా నాకు నిజం తెలిసి కూడా సరైన ఆధారం లేక నేను ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో నాలో నేను మదన పడ్డాను. ఎన్నో రాత్రులు దీనివల్ల నేను ఏడ్చాను. ఇటువంటిది బతకూడదు, కానీ ఇటువంటి పాపాత్మురాల్ని చంపి అనవసరంగా నువ్వు జైలుకు వెళ్ళకురా, దీన్ని నా చేతులతో నేనే చంపేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్ చేతిలో ఉన్న కత్తిని లాక్కుంటాడు. బావా ప్లీజ్ బావా, ఎలాగైనా సరే నన్ను కాపాడు, వీళ్ళంతా కలిసి నా ప్రాణం తీయాలని చూస్తున్నారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ మర్యాదగా నిజం చెప్పు, శోభచంద్ర గారిని చంపేసింది నువ్వే కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును అవును శోభచంద్రను చంపేసింది నేనే, కానీ ఇదంతా నేను బావ కోసమే చేశాను. బావ అంటే నాకు ప్రాణం, అందుకే ఎలాగైనా సరే మా బావని నేను దక్కించుకోవాలని ఇదంతా చేశాను. ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి, నేను చేసింది తప్పే అంటూ నన్ను క్షమించు బావా. నేను శోభచంద్రను చంపేసింది నిన్ను సొంతం చేసుకోవడం కోసమే. చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ బావా, అందుకే నువ్వు శోభచంద్రను పెళ్లి చేసుకోవడం తట్టుకోలేక నువ్వు నాకు తన వల్లే దూరం అయ్యావన్న కోపంతోనే తనను చంపేశాను. కానీ దయచేసి నన్ను క్షమించు బావా, నువ్వే ఇప్పుడు నన్ను కాపాడాలి అని అపూర్వ శరత్చంద్ర కాలు పట్టుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.